రాత్రిపూట అయితే మా ఇల్లు ఇలా ఉంటుందండి. ఇది నైట్ టైము. ఇప్పుడు టైం వచ్చేసి ఏడు గంటలు అవుతుంది. ఏడు గంటలకు నేను ఇలా కొంచెం ఇది వీడియో షూట్ చేస్తున్నాను. ఇది ఈ సాయంకాలం పూట కూడా నేను ఇలా అన్ని రోజు నీళ్లు చల్లుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టుకుంటూ ఉంటాను. అలా వాటర్ చల్లి ముగ్గు వేసుకుంటే మంచిదనేసి రోజు ఇలా నీళ్లు చల్లుకొని ఇంటి ముందర ముగ్గు పెడుతూ ఉంటాను. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? గార్డెన్ చూపిస్తుంది ఏందనుకుంటున్నారా? ఈ ఫ్లవర్స్ కోసుకోవడానికని వచ్చానండి. పువ్వులు పూజకు వాడుకోవాలని కోసుకోవడానికి వచ్చాను. ఇది పగలైతే మా ఇల్లు ఇలా ఉంటుంది. కుక్కలు చూడండి, మా వీధిలో కుక్కలు ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి. కోళ్ళు, కుక్కలు, కాకులు అన్నీ అరుస్తూ ఉంటాయి. డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఏమనుకోకండి. ఇంకో విషయం ఏంటంటే, నేను ఏవైనా వీడియోస్ తీస్తున్నప్పుడు కొన్ని మిస్టేక్ జరుగుతూ ఉంటాయి. ఎడిటింగ్ చేసుకోవడం రాదని చెప్పాను కదా, అందుకనేసి ఎడిటింగ్ చేయడం కూడా త్వరగా నేర్చుకుంటాను. ఏవైనా పొరపాట్లుంటే ఏమనుకోకండి, అందుకనేసి నేను చెప్తున్నాను మీకు. ఇదండి ఈ పువ్వులు చూడండి, హైబ్రిడ్ ఫ్లవర్స్. నిన్నొకటి పూచింది, ఈరోజు రెండు. ఇంకా విచ్చలేదు, చలి చలికని ఇంకా నెమ్మదిగా విచ్చుతున్నాయి. ఎండ పడితే, ఎండ కాస్తే కనుక ఇవి విచ్చుతాయి అన్నమాట. ఇది నిన్న నిన్న విచ్చిందండి. ఇవి రెండు ఈరోజు విచ్చుతున్నాయి, హైబ్రిడ్ మందారాలు. ఈ పువ్వులు చూడండి, చెట్టు నిండా ఉన్నాయి కదా. ఇంకా పెద్ద చెట్టు అయితే కనుక ఇంకా ఇక్కడంతా కిందంతా రాలుతుంటాయండి. ఇప్పటికైతే చిన్న చెట్టే కాబట్టి అలా ఉన్నాయి చెట్టుకి.
ఇప్పుడు చూడండి, పూర్తిగా ఇచ్చుకున్నాయి పువ్వులు. ఎండ పడేసరికి బాగా విచ్చేసుకున్నాయి. ఎంత అందంగా ఉన్నాయో కదా.
ఈ తమలపాకులు చూసారా, ఇవి మా మా చెట్టుకు కాసాయండి. ఈరోజు శనివారం కదా, దేవుడికి పంపిద్దామనేసి ఆంజనేయ స్వామి గుడికి కోసాను ఈ మూడు ఆకులు. ఇవి మా చెట్టుకు కాసాయండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా, చాలా హెల్తీగా ఉన్నాయి ఆకులు. శనివారం శనివారం మా ఆయన గుడికి వెళ్తారనమాట, ఆంజనేయ స్వామి గుడికి. అందుకని తమలపాకులు పంపిస్తూ ఉంటాను గుడికి. ఆయనకి ఇష్టం కదా ఆంజనేయ స్వామికి, అందుకని తీసుకొచ్చాను. అవన్నీ సర్దేసి పెడతాను, ఆయన వెళ్తారు గుడికి. ఇదిగోనండి, వీటి మీద ఇలా రాసి పెట్టాను జై శ్రీరామ్ అనేసి తమలపాకుల మీద.
ఈ చెట్టు చూడండి, ఇది మా ఉత్తరం వైపు వేశాను ఒక మందారం మొక్కని. పింక్ కలర్ మందారం, ఒకే ఒక పువ్వు పూచిందండి. ఎందుకంటే ఇక్కడ సరిగా ఎండ తగలదు, అందుకనేసి తక్కువగా పూస్తుంటాయి. శంకు పువ్వులు కోస్తున్నానండి పూజ కోసము. చూడండి ఎంత వెడల్పుగా ఉన్నాయో ఫ్లవర్స్. పాట్స్లో వేసే పెంచుకునే మొక్కలకి ఇంత వెడల్పుగా రావండి పువ్వులు. ఇవి చూడండి ఎంత వెడల్పు ఉన్నాయో. ఇది భూమి మీద ఉంది కాబట్టి అందుకు ఇలా పెరిగాయి బాగా. పూజకనేసి అన్ని రకాల పువ్వులు వాడేస్తాను, అన్నీ తెంచుకుంటాను అన్ని రకాల పువ్వులు. మొక్క మీద అన్ని పువ్వులు కొయ్య కొయ్య కొయ్యొద్దంటండి, కోసుకోకూడదంట. ఒకటి రెండు పువ్వులన్నా అలా వదిలిపెట్టాలంట. ఎందుకంటే అది మొక్క బాధపడుతుందంటండి, నాకు దగ్గర ఒక్క పువ్వు కూడా లేకుండా కోసేసుకుంటున్నారే అనేసి. అందుకనేసి నేను అలా ఒక రెండు మూడు పువ్వులు వదిలేస్తాను. ఇదిగోనండి, తులసి దళాల కోసం బయటకు వచ్చాను. తులసి దళాలు కూడా కోసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, అన్నీ అలంకరించేశాను. తులసి దళాలు, శంకు పుష్పాలు, మందారాలు అన్నీ పెట్టాను దేవుని పూజకు. పటాలన్నిటికీ మా చెట్టుకు పూసిన మందారాలు అన్నీ అలంకరించాను దేవుడి గదిలో. ఇదండి శనివారం నాడు నేను చేసుకునే పూజ. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Please support me.
మళ్ళీ మంచి మరో వీడియోతో మీ ముందుంటాను. ఇలా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. బాయ్.